Borugadda Anil bail పిటిషన్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. తప్పుడు సర్టిఫికెట్తో మధ్యంతర బెయిల్ పొందారని హైకోర్టులో వాదనలు కొనసాగాయి. లలిత ఆసుపత్రి వైద్యుడు స్టేట్మెంట్ రికార్డు చేసి పంపాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తిని కోర్టు ఆదేశించింది. వైద్యుడి స్టేట్మెంట్ చూసిన తర్వాతే బెయిల్పై విచారణ కొనసాగిస్తామని న్యాయస్థానం స్పష్టం చేసింది. విచారణను కోర్టు 2 వారాల పాటు వాయిదా వేసింది. బోరుగడ్డ అనిల్ బెయిల్ పిటిషన్పై కీలక పరిణామం చోటు చేసుకుంది. వైద్యుడికి సంబంధించిన ఆయనకు సంబంధించిన వివరాలన్నీ పూర్తిగా తెలిసిన తర్వాతనే బెయిల్ ఇస్తామంటూ చెప్పడం జరిగింది కోర్టు. అయితే ఈ విషయం గురించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ రవికృష్ణ అందిస్తారు. చెప్పండి రవికృష్ణ.
దుర్గా, ఏదైతే బోరుగడ్డ అనిల్ కి సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్ సంబంధించిన వ్యవహారం అయితే నిన్న హైకోర్టులో జరిగింది. దీనికి సంబంధించి ప్రధానంగా కూడా బోరుగడ్డ అనిల్ తరపున న్యాయవాది అయితే మాత్రం తమకి ఈ బెయిల్ కి సంబంధించిన విషయంలో క్లారిటీ ఇవ్వాలి అని కోరటం జరిగింది. ఈ సందర్భంగా కూడా గతంలో డిఫెన్స్ కి సంబంధించిన లాయర్ ఎవరైతే ఉన్నారో ఆయన అయితే మాత్రం గతంలో బెయిల్ మధ్యంతర బెయిల్ సంబంధించిన వ్యవహారంలో మాత్రం బోరుగడ్డ అనిల్ అక్రమం చోటు చేసుకున్నాడు, ఫేక్ సర్టిఫికేట్ పెట్టి బెయిల్ తీసుకున్నాడు అని చెప్పి ఆరోపణలు అయితే చేశారు. ఈ నేపథ్యంలోనే దానికి సంబంధించిన వాదోపవాదనలు అయితే జరిగాయి. ప్రధానంగా కూడా ఇంకా బోరుగడ్డ అనిల్ కు సంబంధించి వాళ్ళ తల్లికి ఆరోగ్యం సరిగా లేదు అనుకుంటూ లలిత హాస్పిటల్లో ఆ డాక్టర్ అయినటువంటి రాఘవాచారి ఇచ్చిన పిటిషన్ ఇచ్చినటువంటి ఏదైతే ఉంటుందో అది తీసుకొని బెయిల్ కి అప్లై చేసుకున్నట్లుగా కూడా గతంలో దానికి సంబంధించి ఆయనకి బెయిల్ కూడా వచ్చినట్టుగా కూడా తెలిసినటువంటి పరిణామం. ఈ సంఘటన నేపథ్యంలోనే ప్రధానంగా కూడా ఈ బోరుగడ్డ అనిల్కి సంబంధించి ఫేక్ సర్టిఫికేట్ తోనే అతను బెయిల్ తీసుకున్నట్లుగా కూడా ధృవీకరించడం జరిగింది. దీనికి సంబంధించి ఈ అనిల్ కి సంబంధించి బోరుగడ్డకు సంబంధించిన న్యాయవాది అయితే మాత్రం ఇది కేవలం పోలీసులు ఫోర్స్ తోనే ఈ సర్టిఫికెట్ ఆ డాక్టర్ ఇచ్చాడని చెప్పినటువంటి నేపథ్యంలో హైకోర్టు న్యాయమూర్తి మాత్రం ప్రధానంగా ఈ జిల్లా కోర్టుకు సంబంధించిన ప్రధాన న్యాయమూర్తికి మాత్రం ఆయన సిఫార్సు అయితే చేశాడు. ఏ విధంగా అంటే అక్కడ ఉన్నటువంటి లలిత హాస్పిటల్ కి సంబంధించినటువంటి ఎవరైతే రాఘవ శర్మ ఉన్నాడో ఆయన దగ్గర నుంచి రిటర్న్ గా కూడా కోర్టులోనే ఫిర్యాదు దానికి సంబంధించినటువంటి రికార్డు ఏదైతే ఉందో దాన్ని రికార్డు చేసి పంపించాలి అని చెప్పి కోరినటువంటి నేపథ్యం. ఈ దీనికి సంబంధించి మొత్తం కూడా 2 వారాల పాటు బోరుగడ్డ అనిల్కి సంబంధించినటువంటి ఏదైతే బెయిల్ ఉందో ఆ బెయిల్ పిటిషన్ మాత్రం 2 వారాలు మాత్రం వాయిదా వేశారు.
Right Ravikrishna, thank you.